నిన్ను వదిలేయడానికి కారణం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి కారణం ఇదేనంటావా?
నన్ను వదిలేయడానికా మేడం?
నిన్ను వదిలించుకోవడానికి సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది అతనికి.
వచ్చింది మేడం.
కారణం ఏంటి అంటే మీ అత్త మామ హెరాస్మెంట్లు, నువ్వు మాట్లాడేది అతనికి నచ్చల, సో వాళ్ళ అమ్మ నాన్నకి నచ్చలేదు, అతనికి నచ్చలేదు కాబట్టి సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే అన్న వెళ్ళిపోతుంది, నా మీద కేసులు వేసుకుంటుంది అనుకున్నావు అనుకున్నాడు.
నచ్చట్లేదు, ఫ్రీ వెళ్ళిపోతుంది అనుకున్నారు.
ఇప్పటికి నువ్వు ఆ ఇంట్లోనే ఉన్నావా, మీ ఇంటికి వెళ్ళిపోయావా?
లేదు మేడం, ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే వచ్చేసాను మ్యామ్ హైదరాబాద్.
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారు?
మా ఇంట్లోనే ఉన్నారు మ్యామ్.
ఎవరు చూస్తున్నారు పిల్లల్ని?
ఇప్పుడా ఇప్పుడు మా అక్క వాళ్ళ తోటి కోడలు వాళ్ళకి ఇచ్చి వచ్చి ఆ అక్కని తీసుకుని
తోడొచ్చారు నీకు. ఓకే.
నీ సర్వైవల్ ఏంటమ్మా, ఎలా బతుకుతున్నావు?
వచ్చాను. ఇప్పటిదాకా సార్ నేను నా దగ్గర ఉన్న గోల్డ్ అంతా పెట్టేసి, అండ్ నేను గోల్డ్ మొత్తం తాకట్టు పెట్టే బిల్స్ కూడా ఉన్నాయి మ్యామ్ నా దగ్గర.
కదమ్మా, why don't you work అమ్మా? నువ్వు బీటెక్ graduate,
ఇప్పుడు work from home try చేస్తూనే ఉన్నాను సార్. నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ దొరకట్లేదు. అమెజాన్కి అప్లై చేశాను, C S C sir.
సిఎస్సి అన్నా బీటెక్ నువ్వు?
Part time job చేసుకుంటానే కొంచెం కష్టపడి చదువుకున్నాను సార్. మా మమ్మీ కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎందుకు
అమ్మ, నీ మీద మీ హస్బెండ్ చెప్పే ఎలిగేషన్స్ ఏంటి? హస్బెండ్ ఫ్యామిలీ చెప్పేవేంటి?
ఒకటే మ్యామ్, మా హస్బెండ్ చెప్పే ఎలిగేషన్స్ ఏంటంటే రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ పెడుతుంది, తాగకంటది, కూలింగ్ వాటర్ తాగకంటది, ఎక్కడికి వెళ్ళినా ఇన్ టైంకి వచ్చేయాలి సార్.
కూలింగ్ వాటరా?
తనకు
మొత్తం బాటిల్ అన్నీ వదిలేసి కూలింగ్ వాటర్ దగ్గరికి వచ్చిందటమ్మా.
అవే సార్ ఆస్మా ప్రాబ్లం ఉంది సార్, తను తాగకూడదు. అది నేను కొంచెం రిస్ట్రిక్షన్స్ పెడతాను, డ్రింక్ చేయొద్దు అంటాను, అమ్మాయిలతో ఎంతలో ఉండాలో అంతలోనే మాట్లాడు, అండ్ తన ఫోన్స్ చెక్ చేస్తూ ఉంటాను.
ఓవరాల్గా నీ చేతిలో ఒక పపెట్ లాగా తోలుబొమ్మలాగా ఉండాలి.
ఉండాలి ఉండాలని నేను అనుకుంటున్నా. ఆయన అనుకో మరి నేను ఫస్ట్ టైం ఫ్రీడమ్ ఇచ్చిపెట్టు ఇంత చేసినప్పుడు ఇంకే విధంగా నమ్మకం ఉంటుంది మేడం నాకు?
విచిత్రం ఏంటంటే ఎవరెవరికి కండిషన్స్ పెట్టాలి? ఏమ్మా ఎవరెవరికి కండిషన్స్ పెట్టాలి? అతను నీకు పెడుతున్నాడు, అసలు నువ్వు పెట్టాలిగా కండిషన్స్. అతను
ఈ కండిషన్స్ నేనే పెట్టాను సార్,
నువ్వు పెట్టావు, కానీ అతను నీకేం పెట్టాడు?
అతను నాకేం పెట్టలేదు సార్.
ఏం పెట్టలే
ఏం పెట్టలేదా?
నాకు ఈ కండి ఇవన్నీ చెక్ చేయొద్దు, నన్ను ఫ్రీ బర్డ్గా వదిలిపెట్టాలి అంతే, నన్ను అనుమానించకు, వదిలేసే ఇంక ఇలానే
అతను, ఫ్రీగానే వదిలేసాడు. ఇంతగా నన్ను అంత అనుమానించకు అనేది అతని ఎలిగేషన్. అదృష్టం ఏంటంటే పిల్ల నిజాలు మాట్లాడుతుంది.
ఇంత వాడి వేడి ఇంత సెగ తగిలిన తర్వాత అతను మారాడు అని అనిపిస్తుందమ్మా నీకు?
అనిపించట్లేదు సార్.
ఎందుకు అనిపించట్లేదు?
నిన్ను భరించడం ఎవడి వల్ల కాదు తెలుసా?
అలా అంటున్నారు ఏంటి మేడం?
ఏమ్మా
నాకు నటించడం రాదు మేడం, ఉన్నది ఉన్నట్టే నేను చెప్తా మేడం. అలాగే ఆయనతో ఉండి ఇలా చేయకు అలా చేయకు అని చెప్పను మేడం. కాకపోతే ఆయన ప్రాబ్లం ఏంటంటే మేడం, ఆయన చేసే ప్రతి పని కూడా నేను డిలీట్ చేయకోకుండానే అన్ని ఒక ప్రూఫ్గా దాచిపెట్టుకుంటాను. అది ఒకటి ఆయనకు నచ్చదు మేడం, డిలీట్ చేసే అంటారు. ఈయన ఇలా ఉంటే మా మమ్మీ ఒక మాట అన్నది, ఈయన ఇలాగ మైండ్ సెట్ ఉన్నాడు ఎప్పటికైనా ప్రాబ్లం ఉంటుంది, నేను దగ్గర ఉండాలి కాబట్టి జాగ్రత్తగా
నీ నీకున్న తెలివితేటలకి అతన్ని ఒక రకంగా మంచిగా లైన్లో పెట్టొచ్చు. అది ఓవర్ రిస్ట్రిక్షన్స్ అయిపోయింది. అతని ప్రెజర్కి వాళ్ళు వాళ్ళు ఉండే ఫీల్డ్కి వాళ్ళు అలా ఫ్లవర్స్ లాగా ఎగురుతూ ఉంటారు. ఎందుకంటే అంత ఫ్రీడమ్ ఉండాలి, లేకపోతే వాళ్ళకు ఉండే టెన్షన్స్ ఆ రేంజ్లోనే ఉంటాయి. అవి ఒక పద్ధతితో ప్రేమతో ఉంటే కండిషన్స్ మేబీ కొంత కంట్రోల్ అవ్వడానికి ఉండేది. అది నువ్వు ఇంకా స్ట్రిక్ట్ మిలిటరీ ఆఫీసర్ లాగా ఉండేసరికి అయి నాకే కండిషన్లు పెడుతుందా అనే రేంజ్కి వెళ్ళిపోయింది. రివెంజ్తో చేసిన పనులు కూడా సగం ఉన్నాయి ఇందులో. నిన్ను వదిలించుకోవడానికి ఏదో ఒకటి ఈ అమ్మాయిని హర్ట్ చేయడానికి కారణాలు ఏంటి ఈ ఈ క్యారెక్టర్లో నేను వెళ్తే ఆ అమ్మాయి హట్ అయిపోద్ది, నన్ను వదిలేసి వెళ్ళిపోద్ది.
చేసేయాలి.
ఎన్ని చేసినా నువ్వు వదల్లా. ఇది ఇంకా
తాగననేవాడు ఎప్పుడు తను సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ కి తాగే పర్సన్ మేడం. తను హెల్త్ ఇష్యూ తెలిసాక ఇంకా ఎక్కువ తాగుతున్నాడు మేడం. నేను హర్ట్ అవ్వాలి, హర్ట్ అవ్వాలి, ఆ వెళ్ళిపోవాలి.
అదే నువ్వు హట్ అవ్వడమే అతని టార్గెట్. అతను సర్వనాశనం అయిపోయినా పర్లా, నువ్వు ఏదో రకంగా హట్ అయ్యి వదిలేసి వెళ్ళిపోవాలి.
నీకు ఇప్పటికీ అతని మీద అంటే కావాలమ్మా నిజంగా నీకు?
అంటే నేను మొన్నటిదాకా కూడా కావాలనే ఫైట్ చేశాను.
అంటే పిల్లల గురించా, లేదంటే యాజ్ ఏ హస్బెండ్, లేదంటే ప్రేమించాడు కాబట్టి?
లేదు సార్, పిల్లల కోసమే సార్.
పిల్లల గురించి ఫాదర్.
ఆ బాబుకి వన్ వీక్ నుంచి ఫీవర్ మేడం. ఇప్పటికి కూడా నిద్రలోంచి లేచి అమ్మ డాడీ డాడీ అని అబ్బాయి షీల్డ్ చూసుకుంటా డాడీ డాడీ అంటున్నాడు మేడం. ఇంకొకటి నా మీద పడిన మంచి ఏంటి అంటే, పాప పుట్టినాక వీళ్ళు విడిపోయారు, పాప నష్టజాతకురాలు అని పాపని అంటున్నారు మేడం.
మీరు ఏదో చేసుకున్నారు, పిల్లల మీద ఎందుకమ్మా పడతారు?
నేను చాలా అంటే ఫస్ట్ చాలా ప్రేమగానే చెప్పి చూసాను మేడం, నిజం చెప్తున్నా కదా, చాలా ప్రేమగా చెప్పాను ఆయనకి. బట్ ఇంకా ఇంకా నన్ను పెట్టే కొద్ది కూడా సరే మారుతాడు సరే మారుతాడు. ఇంకొకటి ఏంటి అంటే ఫ్యామిలీలో కూడా నువ్వే చేసుకున్నావు అని అంటారు నన్ను. సో ఏమున్నదిలే, ఇంకొక టూ త్రీ ఇయర్స్ అయితే పిల్లలకు కూడా నిజా నిజాలు తెలుస్తాయి, పిల్లలు ఎదిగే కొద్దైనా మారుతాడు. ఈవెన్ హైదరాబాద్ వెళ్ళినాక నేను కూడా జాబ్ జాయిన్ అవుతాను, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పటికి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్కి నాకు చేతికి వస్తాడు కదా, మాట వింటాడు కదా అని ఉద్దేశంలో నేను ఓపిక పడుతూ ఉన్నాను మేడం. ఇంకొకటి అమ్మాయిల విషయాలు కూడా నేను ఏది కూడా అమ్మాయిల వాళ్ళ ఫ్యామిలీ వరకు కూడా వెళ్ళలేదు, వాళ్ళ కెరియర్స్ పోతాయని చెప్పి. ఎప్పుడు ఈయన్నే తిట్టడం ఈయన్నే అనడం. మా అత్తయ్యకి కూడా తెలుసు మేడం, ఏ ప్రాబ్లం వచ్చినా అత్తయ్య ఇలా చేస్తున్నాడు అత్తయ్య అంటే ఆమె కూడా తిట్టేది. బట్ ఈ పెళ్లి ఆమె సపోర్ట్ చేసింది అన్నది నేను చాలా మటుకు తీసుకోలేకపోయాను madam.
That was the breaking point. Yeah,
అంటే నువ్వు డిస్ప్యూట్స్ అనేవి డిసెంబర్ నుంచి అత్తమామలతో ఉన్నాయి, అంతకు ముందు లేవు అంటావు.
అవును లేవు మేడం. అంటే వాళ్ళు అనుకుంటారు కానీ వాళ్ళు మా దగ్గర రాకపోకలు అన్ని ఉన్నాయి, కానీ ఇంకా నాకు మొత్తానికి వాళ్ళ మీద మనసు విరిగిపోయింది అప్పుడే మేడం. అంతెందుకు ఆయన వెళ్ళిపోయిన వన్ మంత్ వరకు నాకు దొరకలేదు. తర్వాత అంతే ఆయన మిస్ అయ్యారు, పెళ్లి చేసుకున్నా తెలుసు, అరే మరి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిండు ఆయన, పిల్ల పిల్లలతో ఎట్లా ఉంటుంది అని కూడా మా అత్తయ్య నన్ను చూడడానికి రాకుండా ఇంకా ఎలిగేషన్స్ క్రియేట్ చేసింది.
అమ్మ ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి కదా. ఫైనాన్షియల్ సపోర్ట్ బంగారం తాకట్టు పడతావు, ఇమోషనల్ అండ్ మోరల్ సపోర్ట్. ఇద్దరు పిల్లల్ని వేసుకుని ఆ ఇద్దరు పిల్లల్ని తండ్రి గురించి అడుగుతున్నప్పుడు వాళ్ళకి ఏమని చెప్తావు? నాన్న మంచోడు అంటావా చెడ్డోడు అంటావా?
మమ్మీకి ఫస్ట్
అసలు ఇక్కడ ఎవరు సపోర్ట్ ఉందని చెప్పేసి నువ్వు హైదరాబాద్ వరకు వచ్చావు?
ఇక అక్కడ లేదు మ్యామ్, ఫస్ట్ నేను అక్కడే టూ మంత్స్ అక్కడే ఉన్నాను మ్యామ్. నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇక ఇలా పోలీస్ వాళ్ళు ఏమన్నారంటే ఇంక ఇలా ఎంత ఇగోండి, నేను ఇంకొక రికార్డ్ కూడా ఉంది ఆ ఏరియాకి సంబంధించిన ఆయన ఒక ఆయన ఏం చేశారంటే, నేను ఆ స్టేషన్లో ఈ స్టేషన్లో కూడా అమ్మాయిని పట్టించుకోవద్దని చెప్పాను అని చెప్పి చెప్పారు. పోలీస్ వాళ్ళు కొంచెం నాకు సపోర్ట్ చేశారు మ్యామ్ బాగా. ఇంక ఇదంతా అని నేను కొంచెం సూసైడ్ చేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను మేడం.
ఇంకా అది ఇంకా చేయలేదేంటో అనుకున్నాను, ఆ స్టెప్ కూడా ఏం చేసావు సూసైడ్?
ఉన్న రోజు కూడా ఇంకా నాకు ఆ టైంకి ఫైనాన్షియల్ ప్రెషర్ పెట్టేశారు సార్. బజాజ్ ఈఎంఐస్ నా మీద, స్కూటీ లోన్స్ అన్ని నా మీద ఉన్నాయి సార్, చిట్టి అమౌంట్స్ అన్ని ఉండేసరికి
ఎంత వచ్చేదమ్మా total E M I per month?
twenty five thousand sir.
అబ్బా, నువ్వు ఎలా కట్టేదానివి?
ఎలాగా? ఎలా కొన్నాను కట్టావా?
నువ్వు వర్కే చేయట్లేదు అన్నావు కదా.
ఆయన కొంచెం ఇచ్చేవాళ్ళు మేడం. అండ్ నా దగ్గర కొంచెం కొంచెం ఉండే, మమ్మీ కూడా కొంచెం హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. అలా అలా నాకు ఇంకా టైంలో ఇంకా నాకు ప్రెజర్ అలా పెట్టేశారు. ఈయన పట్టించుకొని అన్నారు, గలీజ్ మాటలు మాట్లాడని ఇలా సూసైడ్ చేసుకుని హాస్పిటల్లో ఉంటే డాక్టర్ పోలీస్ వాళ్ళు కాల్ కాల్ చేయమంటే కాల్ చేసి అమ్మాయి ఎండోస్కోపీ చేయకపోతే పైప్ ఏదో వేయాలన్నారు మ్యామ్.
ఏం చేసావమ్మా? What did you take?
నేను ఆల్ అవుట్ అండ్ శానిటైజర్ తాగేశాను సార్.
అబ్బా!
క్లీన్ చేయించుకున్నావా? లేక
చేశాను మేడం. చేశాక కూడా ఆయన హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా రాలేదు సార్ నా దగ్గరికి. తర్వాత అప్పుడు కూడా పోలీస్ ఆయన వచ్చి ఒక్క మాటే అన్నారు, అమ్మ ఈఎంఐస్ అన్ని మీ హస్బెండ్ నీ పేరు మీద తీసుకున్నారు, బట్ నువ్వు ఇలా సూసైడ్ చేసుకుని టూ త్రీ ల్యాక్స్ కోసం అప్పుల కోసం చచ్చిపోతే రేపు పొద్దున్న ఇంకొక పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి నీ పిల్లల్ని ఎట్లా చూసుకుంటుంది?
ఆల్ అవుట్ శానిటైజర్ మిక్స్ చేసుకుని కాక్టైల్ తాగావు. పిల్లలు ఎక్కడున్నారు? పిల్లల గురించి ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదా నువ్వు?
నేను ఇంకప్పుడు ఏమో ఆలోచించలేకపోయాను మేడం.
వాళ్ళ అయ్య చూస్తే ఒక దిక్కున, తల్లి చూస్తే సూసైడ్ అటెంప్ట్లు, ఇంకెందుకమ్మా పిల్లలు?
ఇష్టం వచ్చినట్టు కొట్టేసి, నేను మ్యారేజ్కి ముందు నా పిక్ చూడండి సార్ ఎంతలా ఉండేదాన్నో, నన్ను ఇలా తయారు చేసింది కూడా మొత్తం వాళ్ళే మేడం.
సరే అమ్మా, వాళ్ళు ఇలా చేశారు, కానీ నువ్వు చనిపోవటం అనేటటువంటిది నీ స్వార్థం కాదా? సిజేరియన్ సెక్షన్లు చేసుకుని ఏడేసి రోజులు పదేసి రోజుల పాటు కుట్లు వేయించుకుని హాస్పిటల్లో కూర్చుని ఉమ్మనీరు తాగినటువంటి పిల్లల్ని కింద మీద కనిపెంచేది దీని గురించి అమ్మా, తల్లి లేని పిల్లలుగా చంపేసుకునే. ఏమ్మా ఎందుకు నువ్వు ఉన్నావు హైదరాబాద్లో? ఇంకా మేడం అన్న క్వశ్చన్కి ఇంకా సమాధానం రాలేదు. Why are you in Hyderabad?
ఇంక మమ్మీ వాళ్ళ దగ్గరికి ఇంకెళ్ళినా మమ్మీ వాళ్ళు చూసుకోవడానికి లేదు సార్, ఇక్కడ ఏదైనా జాబ్ చేద్దామని
అంటే నువ్వు ఇప్పుడు ఇక్కడ ఇండి ఇండివిజువల్‌గా సెటిల్ అయ్యి జాబ్ చేసుకొని పిల్లలిద్దరిని పోషించుకుందాం అనుకున్నావు.
పోషించుకుందామని.
ఇక్కడికి ఎందుకు వచ్చారు ఈ షోకి?
ఈ షోకి రావడానికి రీజన్ మేడం, నేను అతనికి నోటీసులు పంపిస్తున్నా మేడం అడ్వకేట్ ద్వారా, రెస్పాండ్ అవ్వట్లేదు సార్.
ఎవరి ద్వారా? అడ్వకేట్ ద్వారా.
ఆ కేసు కోసం హీరింగ్కి వెళ్తారేమో, నాది వస్తుంది కదా మాట్లాడదాం అనుకున్నా, దానికి వెళ్ళట్లేదు. నేను ఉన్న గోల్డ్ వరకు టూ మంత్స్ మెయింటైన్ చేశాను. అండ్ మమ్మీ దగ్గరికి వెళ్దాము అంటే మమ్మీ ఫంక్షన్ మీదే తన ఇన్కమ్. ప్రెసెంట్ మమ్మీకి హెల్త్ ఇష్యూలో మమ్మీ జాబ్ చేయట్లే, అక్కడ ఓన్ హౌస్, అక్కడ తమ్ముడు వాళ్ళతో మమ్మీ ఉంటుంది. నేను ఇంక మమ్మీ నీకు నేను బర్డెన్ కాలేనులే, నేను ఇక్కడ కూడా చూసుకోవాలి కదా ఓన్ హౌస్ అని మమ్మీ అక్కడే ఉంటున్నారు. ఇప్పుడు ఏమైందంటే నేను ఉన్న గోల్డ్ అంతా పెట్టి ఇంట్లో ఫినాన్షియల్గా పిల్లలకి అన్ని అరేంజ్ చేసుకుంటే లాయర్కి ఇచ్చుకుంటే ఆ నోటీసులు వెళ్తే మా అత్తయ్య ఆమె ఇక్కడ ఉండట్లేదు మాకెందుకు ఇస్తున్నారు అని నోటీస్ కూడా వెనక పంపిస్తుందంటే మేడం.
ఓకే.
సరే నేనేమనుకున్నా అంటే సరే టూ టైమ్స్ వెళ్ళినాక రాకపోతే వారంట్ ఇష్యూ అయితే వాళ్ళే వస్తారులే అన్నట్టు నేను ఊరుకున్నా మ్యామ్.
హ్మ్.
నేను కొంచెం కాకపోతే కొంచెమైనా త్రీ మంత్స్ అయింది మేడం. నేను జూన్లో కొంచెం
నోటీస్ పంపించారు. తర్వాత ఏం కేసులేసారు? మీ అడ్వకేట్ లీగాలిటీ చెప్పుంటారు కదా!
ఇక
ఏం కేసులేయాలి?
ఓన్లీ మెయింటెనెన్స్ కేసు వేసాం మేడం.
ఎంత టైం పడతదని?
ఆ మెయింటెనెన్స్ ఒకటే వేసాం మేడం.
ఏసారా? బతికిచ్చారు. ఆ!
ఫోర్ నైన్టీ ఎయిట్ ఇంకేమేమో చెప్పారు మేడం, అన్ని నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయమ్మా, అందులో కట్నం గురించి మాట్లాడిన అన్ని కూడా ఉన్నాయి. బట్ ఎందుకు మనం కేసులు వేస్తే అతని మనసు ఇంకా విరిగిపోతుంది కేసు మీద కేసు అని. ఫస్ట్ హీరింగ్కి వస్తారు కదా, కౌన్సిల్ వస్తారు కదా, అప్పుడు కోర్టు వాళ్ళు కౌన్సిలింగ్స్ ఇస్తారు వాళ్ళకి. ఇచ్చినాక ఆయన మారితే మళ్ళీ కేసులు అన్ని మీకు మనీ వేస్ట్, అండ్ ఆయన కూడా ఇన్ని కేసులు పెట్టింది ఇంకేంటని తెగిచ్చేస్తారు, ఒక కేసులో చూద్దామమ్మా అని చెప్పి ఓన్లీ ఒక కేసే పెట్టారు మేడం.
ఇంకే కేసెస్ కూడా ఆయన ఏం పెట్టొద్దు, చూద్దాం ఒక ఫస్ట్ దానికంటే సరే అని ఉన్నాం. ఇప్పుడు ఏమైందంటే ఆయన కేసుకి అటెండ్ కావట్లేదు, నన్ను బ్లాక్ చేసేసాడు, ఫినాన్షియల్ గా నాకు ఏం సపోర్ట్ లేదు, వేరే వాళ్ళతో అటు ఇటు పెద్ద మనుషులతో కాల్ చేపిస్తున్నా, నేను ఏ ఇన్కమ్ నీకు ఇవ్వను.
ఎక్కడున్నాడో కూడా తెలియదమ్మా, ఎక్కడున్నాడో తెలియదు.
ఉన్నారు సార్, కరీంనగర్ వస్తున్నారు, హైదరాబాద్ వస్తున్నారు, బట్ నా దగ్గరకు అయితే ఇప్పటికీ స్టిల్ బ్లాక్ చేసేసారు మేడం. బాబు కాల్ చేశాడు, బాబు కాల్ కూడా బ్లాక్ చేసేసాడు.
ఆ అమ్మాయితో ఏమన్నా రీకనెక్ట్ అయినట్టు ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు అదేం గొడవ లేదా?
తెలి అంటే నేను ఇక్కడ ఉంటున్నా కదా సార్, ఇంకా తెలియదు సార్ నాకు. ఆయన సర్కిల్ తో కూడా ఎవరితో నేను టచ్ లో కూడా పోలేదు సార్ ఇంకా, ఎందుకంటే
ఎవరు మెయిన్ గా నువ్వు టోటలీ అన్సపోర్టెడ్, నువ్వు
సపోర్ట్ చేసేసి ఏం చేయలేరు అన్నట్టు అన్నారు. ఇప్పుడు ఇంకా ఆయన ఒక మాట అన్నారు మ్యామ్, ఏం కేసు వేస్తుందో వేసుకోమను, ఇరవై సంవత్సరాలన్నా జైలుకి పోతా, ట్వంటీ ఇయర్స్ అన్న జైలుకి పోతా, ఎన్ని ఇయర్స్ అన్న జైలుకి పోతా, మా అత్తయ్య మామయ్య కూడా మేము జైలుకి వెళ్ళిపోతాం, ఏం చేసుకుంటే చేసుకోమనండి అన్నయ్య అని అన్నాడు. ఆయన నాకు పంపించారు, ఇదిగో వాడు ఇట్లున్నాడు, నేను కాంప్రమైజ్ చేయడానికి చూసాను కానీ వాడు వినట్లేదు, ఇంకేం చేయగలం.
కాంప్రమైజ్ అంటే మీకేంటి, మీ దృష్టిలో ఏంటి? కాపురం చేయడానికా?
ఆ ఇంటికే మేడం, పిల్లలకి ఒక father గా తీసు-
కలిసి ఉండడానికా? సో కలిసి ఉండడానికి ఏం జరిగినా అతను రెడీ లేడు.
రెడీ లేను.
మ్యూచువల్ డైవర్స్ ఏమన్నా మీరు రెడీగా ఉన్నారా?
నేను డివోర్స్ వద్దు అని అడుగుతున్నాను మేడం, పిల్లల కోసం.
ఓకే, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అతనికి ఒక్కసారి పిలిపించి మాట్లాడతారని మేడం, లేదా ఫోన్ కాల్. అసలు ఎందుకు అతను వద్దు అంటున్నాడు?
ఇరవై సంవత్సరాలన్నా కోర్టుల చుట్టూ తిరుగుతానన్న వ్యక్తి టీవీ షోలకు పిలిస్తే వచ్చి మాట్లాడేస్తాడా? ఆ, అతనికి ఉండే యాటిట్యూడ్ తో ఉన్నాడు కదా, అతను తెగిచ్చేశాడు, ఏం జరిగితే అది జరగని అని.
చేసుకోని అన్నట్టు ఉంటున్నారు మేడం.
ఆ, ఒకటి ఆయన మీరు అన్నట్లు కలిసి ఉండడానికి ప్రిపేర్ అవ్వాలి, రెండు మీరు ఆయన అన్నట్లు విడి విడాకులకి ప్రిపేర్ అవ్వాలి. ఈ రెండిట్లో ఎవరో ఒకళ్ళు తగ్గేదాకా ఈ జీవితం ఇలాగే నడుస్తా ఉంటది.
నడుస్తూనే ఉంటది.
దానికి కొంత లీగాలిటీ ఏంటి, ఎలా ప్రొసీడింగ్స్ చెప్తా సార్ మాట్లాడినాక. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.